Hi friends, welcome to cooking stories. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేయాలనుకుంటాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ పక్కన గంట గంట సింబల్ ఉంటుంది, అది కూడా కొట్టండి.
ఓకే, thank you.
మధ్యనున్నది బాబాయ్ కుక్క ఉంది నీ పక్కన.
రాని, దీనికి కూడా ఉంది ఈరోజు చేపల పులుసు.
పసుపు ఉప్పు వేసి చేపల్ని శుభ్రంగా కడుక్కుందాం.
కలుపు చూడు.
పడిపోతాయి అవి కింద. సరిపోద్ది బాబాయ్? ఓకే, నెక్స్ట్ ఏంటి? చింతపండు నానబెట్టుకుందాం.
Shiva double nine double nine eight five double.
నాకే లగేజ్ ఏం లేదు కదా.
ఆయిల్, ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఆనియన్, ఉల్లిపాయలన్నీ వేసుకుందాం.
బాగా కలుపుకోలే బాబాయ్.
బాగా కలపాలి.
అక్కడ చిన్నోడు ఏదో తెచ్చాడు దొంగలాడి.
మేము తెచ్చినవన్నీ దొంగలాడి ఒక్కటి కూడా కొనలేదు. ఒక చేపలు ఒకటే కొన్నాం.
చేపలు మరి దొంగలాడి తేవాల్సింది కదా బాబాయ్.
దొంగలాడదామని ప్లాన్ వేసాము.
అదేంటది?
కరివేపాకు,
నీళ్ళు తేడా అక్కడ బాబాయ్. బాబాయ్ నీళ్ళు ఏం బాగాలేదు నీళ్ళు.
అక్కడ టమాటాలు, వేడి పోయింది
ఇదా.
అది.
పోయి పోయి నీళ్ళు పోయి పోయి బాయ్ నీళ్ళు.
ఎక్కడ నుండి ఎక్కడ ఉంటుంది దగ్గర నుంచి. ఉప్పు, కారం, పసుపు,
రేపు నైట్కి బాబాయ్ తెల్లారైతే.
చింతపండు పులుపు.
దగ్గరకు దగ్గర బురద రాసినాం కానీ
పగిలిపోద్ది నాకు అది.
గిన్నె మార్చుకున్నాం, ఆ గిన్నె సరిపోవడం లేదని ఈ గిన్నె మార్చుకున్నాం. ఏం ఇదంద్రా ఊరు, ఇది వేడే లేదురా. నీళ్ళు సరిపోయే నీళ్ళు వేసుకుందాం.
ఏ మామూలు తిన్నాడు మామూలు కొంతలే మన
దానికి ఇప్పుడు ఏ మీరు వీడియోలు చేస్తారు బొక్క చేస్తారా?
ఇదా వంకాయలు వేసుకుందాం వేసుకుందాం.
బాగా ట్రెండ్ అయిపోయింది.
మళ్ళీ ఆహా, సూపర్ ఉంది. వెల్లుల్లిపాయ, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు వేసుకుని బాగా దంచుకున్న మసాలా చేపకి ఇది స్పెషల్ మసాలా. కొత్తిమీర అసలు రాలే,
చాలా బాగుంది బాబాయ్, thank you. కళాయి ఖాళీ చేసినారు మొత్తానికి.
ఫ్యాంటాస్టిక్.
గట్టి.
అందదు కొద్దిగా.
చాలా బాగుంది బాబాయ్.
మొత్తం గిన్నెంతా ఖాళీ అయిపోయింది. రెండు కేజీలు చేపలు. ఆ చివరున్నోడు కొంచెం కేజీ వరకు తిన్నాడు, మిగతా వాళ్ళందరూ కలిపి కేజీ తిన్నాం.
ఏం
ఎలా ఉంది మనీ?
ఇప్పుడు చెప్పురామని.
సూపర్గా ఉంది.
సూపర్ బాబాయ్.
Super super.
Nellore వారి చేపల పులుసు
చాలా బాగుంది బాబాయ్.
Nellore వారి చేపల పులుసు అదుర్స్.
చాలా బాగుంది. అందుకే గిన్నె ముక్క కూడా వదలకుండా మొత్తం క్లియర్ చేశారు. నైస్. ఈ రోజుకైతే ఇంతే వీడియో ఫ్రెండ్స్. రేపు మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో, మళ్ళీ మీకు ముందుకు వస్తున్నాం. Bye bye.
Bye bye బాబాయ్.
Bye bye.